నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం కార్తీక మాసం నవంబర్ మాసంలో మేషాది ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా నక్షత్రాల వారీగా ఎలా ఉండబోతోంది, గ్రహాల యొక్క అనుగ్రహము ఆగ్రహము ఎలా ఉండబోతోంది, ఏ పరిహారాలు చేయాలి, ఏ సూచనలు పాటించాలి అనేవి నక్షత్రాల వారీగా మనం ఇప్పుడు ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. ఇప్పుడు Vruschika రాశి గురించి. విశాఖ 4వ పాదము, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల వారికి ఈ మాసంలో ఎలా ఉందంటే కుటుంబ పరంగా ఆర్థిక పరంగా కూడా వ్యతిరేకత సూచన కనబడుతోంది. కొంచెం వ్యతిరేకంగా ఉంటుంది కాబట్టి తగు జాగ్రత్త వహించవలసింది. గృహాల్లో శుభకార్యాలు చేస్తారు కానీ శ్రమ పడుతూ చేయవలసి వస్తుంది. అంటే అధిక ఒత్తిడితో ఈ కార్యక్రమాలను చేస్తారు. భూ విక్రయాలు అంటే భూములు కొనడం కానీ లేదా అమ్మడం కానీ ఇలాంటి వ్యవహారాలు ఏవైనా చేస్తే కనుక నష్టమే ఉంటుంది. కాబట్టి ఈ మాసంలో మీరు కొనడం కానీ అమ్మడం కానీ ఆ వైపుకు వెళ్లకుండా ఉండవలసింది ప్రత్యేకమైన సూచన చెప్పడం జరిగింది. అయితే ఏమైనా తప్పదు శుభకార్యాలు చెయ్యాలి, ఇక అవ్వదు చేయకపోతే అంటే కనుక మీరు వాయిదా వేసుకోగలిగితే చాలా మంచిది. వాయిదా వేయడం వల్ల కొన్ని కొన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది కాబట్టి వాయిదా వేయవలసిందిగా ప్రత్యేకమైన సూచన చెప్పడం జరిగింది. అయితే భాగస్వామ్య వ్యాపారము, గతంలో ఎవరైనా భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నట్లయితే కనుక వారు ఒకంత నిరాశకు గురయ్యే అవకాశం కనబడుతోంది కాబట్టి ఇక ముందు భాగస్వామ్య వ్యాపారాన్ని రద్దు చేసుకుందామనుకున్నా మరీ మంచిది. లేదు దాన్ని కొంచెం విస్తరించుదామనుకుంటే మాత్రం ఈ మాసంలో ఊరుకోవడమే మంచిదిగా చెప్పడం జరిగింది. ఎందుకంటే అంత లాభించేటట్టుగా ఈ రాశి వారికి భాగస్వామి వ్యాపారం ఈ మాసంలో కలిసి రావటం లేదు, కొంచెం ఒత్తిడికి గురి చేసేటట్టుగా కనబడుతోంది. వృత్తి ఉద్యోగాల్లో కూడా తగినంత అభివృద్ధి లేనట్టుగా ఉంది కాబట్టి ఈ మాసంలో మీరు ఏ ప్రణాళికలు వేసుకోకుండా స్తబ్దుగా ఉండవలసిందిగా ప్రత్యేకమైన సూచన. సంఘంలోనూ ఇంట్లోనూ మీ వృత్తి ఉద్యోగాలలో మన్ననలైతే పొందుతారు కానీ అభివృద్ధి అయితే మాత్రం ఈ మాసంలో కనపట్టలేదు. అయితే వ్యవసాయదారులకు ఎలా ఉందంటే సామాన్యంగా నడుస్తుంది, నత్తనడక మాదిరి నడుస్తుంది తప్ప నష్టము ఉండదు, లాభము ఉండదు, ఉన్నది ఉన్నట్టుగానే ఉంటుంది. కాబట్టి మీరు కొత్త పంట వెయ్యాలన్నా లేదా కొత్త దీనికి అంటే రుణానికి వెళ్ళాలన్నా ఈ మాసం మాత్రం ఆ వైపుగా ప్రయాణం చెయ్యొద్దు, ఆగిపోండి, కాసేపు వాయిదా వెయ్యండి. ఎందుకంటే చేస్తే కనుక నష్టాలు వచ్చేటట్టే ఉంది కాబట్టి ఆ వైపుగా వ్యవసాయదారులకు వెళ్ళొద్దు. పౌల్ట్రీ రంగం వారు కానీ, గిడ్డంగి వ్యాపారులు కానీ, లేదా వాణిజ్య పంటలు వేసేవారు కానీ ఈ మాసంలో ఊరుకోవడమే మంచిదిగా చెప్పడం జరిగింది. ఎందుకు అంటే ప్రభుత్వం నుంచి మీకు అనుకున్న టైంకి సహాయ సహకారాలు లభించవు కాబట్టి నష్టము రాదు, లాభము రాదు. ఉన్నదాంతోనే ఈ మాసాన్ని గడపవలసిందిగా సూచన. అయితే విద్యార్థులకు ఎలా ఉందంటే కోరుకున్న విద్య మీరు పొందాలి, చేరాలి అని అనుకుంటే కనుక మీరు చాలా శ్రమ చేయవలసిన సూచన కనబడుతుంది. కాబట్టి మీరు గణపతికి బుధవారం నాడు గణపతి స్తోత్రం కానీ లేదా గణపతి మంత్రం కానీ చదువుకుని మీ యొక్క సంకల్పాన్ని ఆ స్వామివారికి ఒక చీటీ మీద రాసి ఆ స్వామివారి పటం కింద కానీ విగ్రహం కింద కానీ పెట్టి మీరు కనుక ఆ పనికి వెళితే కొంతవరకు విజయం సాధించవచ్చు. పూర్తిగా నిరాశ కాకుండా కొంత ఫలితాన్ని పొందే అవకాశం కనబడుతోంది. అయితే ఆయా రంగాల వాళ్ళకి, మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళకి మిశ్రమమైన ఫలితాలు వస్తోంది. పెద్దగా చెప్పుకోదగినంత, ఆశించినంత ఫలితాలైతే ఈ మాసంలో ఈ రాశి వారికి అయితే లేవు. తదుపరి వాణిజ్య రంగం వాళ్ళకి అంటే వ్యాపారస్తులకి అంతంత మాత్రంగానే నడుస్తుంది కాబట్టి కొత్తగా పెట్టుబడులు మాత్రం ఈ మాసంలో మీరు పెట్టవద్దు. తర్వాత ధన వ్యవహారంలో కనుక మీరు సంతకాలు పెట్టడం కానీ లేదా మధ్యవర్తిత్వం కానీ లేదా మాట సాయం కానీ చేయాలని అనుకుంటే కనుక ఆ జోలికి వెళ్ళవద్దు, కోరి కొత్త చిక్కులు తెచ్చుకోవద్దు. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకి ఎలా ఉందంటే ఏ పని చేసినా ఆటంకాలు కనబడుతోంది. అంటే ఓవరాల్గా చెప్పాలి అంటే ఈ Vruschika రాశిలో ఉండే అన్ని రంగాల వాళ్ళకి అత్యంత అనుకూలమైన ఫలితాల కన్నా అత్యంత ప్రతికూలమైన ఫలితాలే కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏదైతే తలుచుకుంటారో, ఏ పనైతే అనుకుంటారో, ఏది చెయ్యాలని అనుకుంటున్నారో వాటిని వాయిదా వేస్తేనే మంచిదిగా చెప్పడం జరిగింది. అయితే రాజకీయ రంగం వారికి ఎట్లా ఉండబోతోంది అంటే మీరు ఉన్న పదవిలో ఈ మాసం అందులోనే కొనసాగండి, కొత్త దానికోసం ప్రయత్నం చేయవద్దు. ఎవరికైనా మీరు మాట కనుక చెప్పి వాగ్దానం ఇచ్చినట్టయితే కనుక అది నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తే కొంత సానుకూలపడే అవకాశం కనబడుతోంది. అధిష్టాన వర్గంలో మీ యొక్క పేరు మామూలుగానే ఉంటుంది తప్ప పెద్దగా గొప్పగా చెప్పుకునేంత అవకాశం ఈ మాసంలో లేదు. కాబట్టి ఈ మాసాన్ని మీరు మీకు అనుకూలంగా ఉండేటట్టుగా మార్చుకోవడానికి కూడా ఒక అవకాశం ఉంది. ఎలాగంటే మీరు ఏవైతే ప్రణాళికలు వేసుకున్నారో ఆ మంచి ప్రణాళికలు ఈ మాసంలో మీరు పూర్తిగా చెయ్యండి. తదుపరి మాసంలో మీకు ఈ ప్రణాళికలు మీకు అత్యంత గౌరవాన్ని తెచ్చిపెడతాయి. మీరు అనుకున్న దానికన్నా రెట్టింపుగా అంటే ఉన్న పదవి నుంచి మహోన్నతమైన పదవికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ మాసం నిరుత్సాహపడకుండా ఉత్సాహపడడానికి మనం ఏం బాటలు వేసుకోవాలి అనే దిశగా ప్రయత్నం చేయండి. ఇందులో ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఇదే చెప్పదగిన సూచన. నిరుత్సాహపడకండి. వ్యవసాయదారులు కానీ, ఉద్యోగస్తులు కానీ, రాజకీయ రంగం వారు కానీ, విద్యార్థులు కానీ, ఏ రంగం వారైనా సరే నిరుత్సాహపడవద్దు.
నెగిటివ్ని పాజిటివ్గా మలుచుకునే అవకాశం మనకి ఈ మాసం ఉంది కాబట్టి ఆ దిశగా ప్రయాణం చేయండి, నిరుత్సాహం అయితే పడద్దు. దీనికి ఎవరు ఈ వీటిని ఆటంకాల నుంచి మిమ్మల్ని గట్టెక్కించేది అంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళందరికీ చెప్పదగిన సూచన, శనేశ్వరుడికి మీరు అభిషేకాలు చేయించడం కానీ, శని త్రయోదశికి ఏదైనా పూజలు చేయించుకోవడం కానీ, శని స్తోత్రాలు, శని జపాలు, శని సంబంధించినవి ఏవైనా పరిహారాలు చేసినట్టయితే ఈ స్తబ్దత మించి కొంచెం మెరుగుపడే అవకాశం కనబడుతోంది. ఎందుకంటే శని మందగమనుడు కాబట్టి మన అనుకున్న పనులు అంత వేగవంతంగా కావు కాబట్టి నిరాశ పడకుండా దాన్ని మనం పాజిటివ్గా మలుచుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం కాబట్టి ఈ దిశగా మీరు ప్రయత్నం చేయండి. అంతే ఈ రాశిలో ఉండే స్త్రీలకు ఏ పని చేసినా ఆటంకాలు వస్తున్నాయి కాబట్టి ప్రత్యేకంగా స్త్రీలకు చెప్పదగిన సూచన ఏంటంటే శనివారం నాడు గోధుమ రొట్టెలు బెల్లంతో తయారు చేసి నల్ల కుక్కలకి పెట్టండి, లేదా నల్ల కాకులకి పెట్టండి. లేదు కాదు చెయ్యాలి. తరువాత ఇంకొక పరిహారం ఏంటంటే పిల్లలకు నల్ల పెన్నుని మీరు బహుమతిగా ఇవ్వండి, దానంగా ఇవ్వడం కాదు. ఇక్కడ ఏదైనా సరే బహుమతిగానే ఇవ్వాలి పిల్లలకి, చిన్నపిల్లలకి దానంగా ఇవ్వకూడదనమాట. బహుమతిగా గిఫ్ట్గా పిల్లల్ని పిలిచి చదువుకునే వాళ్ళకి మీ శక్తి కొద్దీ ఒక ఇద్దరికో ముగ్గురికో నలుగురికో మీ శక్తి కొద్దీ నల్లని పెన్నుని ఇవ్వండి, లేదా నల్లని వస్త్రాన్ని పిల్లలకు ఇవ్వండి. తరువాత ఇప్పుడు నక్షత్రాల వారీగా ఎవరెవరికి ఎలా ఉంది చూద్దాము. విశాఖ నక్షత్రం వారికి గురువులను ఆదరించడము, గురు పూజ చేసుకోవడము, గురు ఆలయాలను సందర్శించడము, గురు స్తోత్రాలను పఠించడము లేదా వినడము చెప్పదగిన సూచన. అయితే దక్షిణామూర్తి స్తోత్రం వినడం కానీ, ఆలయ సందర్శనం కానీ, ఆ స్వామివారి యొక్క దర్శనము అంటే ఆలయాలకి వెళ్ళలేని వాళ్ళు ఆ స్వామి యొక్క పటాన్నైనా సరే మీ ఇంట్లో ఉత్తర దిక్కున పెట్టుకుని రోజు ఒక నిమిషం పాటు చూసినా సరే ఆ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. తరువాత దత్తాత్రేయుల వారి ఆలయాన్ని మాత్రం దర్శించండి. ఆ స్వామి పటం పెట్టుకుని చూస్తామని కాదు, అది ఒక ఓన్లీ మనకి దక్షిణామూర్తి స్వామి వారికి మాత్రమే ఈ యొక్క సూచన. మిగతా దేవుళ్ళకి మాత్రం మీరు ఆలయాలకి వెళ్ళి దర్శనం తప్పనిసరిగా చేసుకోవాలి. గురువార నియమాలు పాటించాలి. గురువారం నాడు ఏదైనా అన్నదానం చేయండి. ఎందుకు అంటే మన గ్రహాల అనుకూలతకే కాదు, ఇది కార్తీక మాసం కాబట్టి మీరు అనుకున్న దానికన్నా 100 రెట్లు పరిహారము అవుతుంది, 100 రెట్లు విశేషించిన పుణ్యం కూడా మనకి దక్కుతుంది. అయితే తదుపరి అనురాధ నక్షత్రం వారికి వృద్ధులకు సహాయ సహకారాలు అందించండి. అనాథలకు ఏదైనా మీ వంతుగా సాయం చేయండి. వస్త్రం కానీ, అన్నం కానీ, చదువు కానీ ఏదో ఒకటి మీ శక్తి కొద్దీ ఆ పని చెయ్యండి.
శనివారం నాడు రావి చెట్టుకి 27 ప్రదక్షిణలు కానీ, 58 కానీ, 108 కానీ ప్రదక్షిణాలు చేసుకుంటూ తీపి పదార్థము అంటే తీపి స్వీట్ కానీ, లేదా అంటే చక్కెర కానీ, లేదా అంటే బొంబాయి రవ్వ కానీ చెట్టు మొదట్లో ఉండే జీవజాలాలకి మీ చేత్తో తినిపించండి. తరువాత చెట్టు మొదట్లో తీపి ద్రవాన్ని అంటే బెల్లంతో కూడుకున్న నీళ్లను చెట్టు మొదట్లో పోయండి. చేస్తూ ఓం వృక్షరాజాయతే నమః అనే మంత్రాన్ని మీరు జపిస్తూ ప్రదక్షిణలు చేయండి. తరువాత జ్యేష్ఠ నక్షత్రం వారికి పచ్చగడ్డి మీద చెప్పులు లేకుండా నడవవలసిన సూచన. పచ్చగడ్డి మీద చెప్పులు లేకుండా నడవడం ఇదేమి సూచన అని అనుకోవద్దు. పచ్చగడ్డిలో ఉండే మనకి లవణాలు కానీ, పచ్చగడ్డిలో ఉండే ఆయుర్వేద కెమికల్స్ కాంపౌండ్స్ కానీ, లేదా పచ్చగడ్డిలో ఉండే సుగుణాలు కానీ మన పాదాల ద్వారా మన లోపలికి చేరి ఆ యొక్క గ్రహాన్ని కి అనుకూలత అనుకోండి, లేదా మన శరీరానికి సంబంధించిన నెగిటివిటీ ఏదైతే ఉందో అది పోయే అవకాశం ఉంటుంది. కాబట్టే కదా ఈ ప్రత్యేకమైన సూచన చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సూచన పాటించండి. తరువాత సూర్యారాధన ప్రత్యేకంగా చేయవలసిందే, తప్పదు. ప్రతి ఆదివారం నాడు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి, సూర్య నమస్కారాలు చేయండి, లేదా సూర్యుని స్తోత్రాలు చదవండి, లేదా సూర్య మంత్రము ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదువుకోండి. ప్రత్యేకమైన సూచన మరొకటి ఏమిటంటే, రాగి పాత్రను కానీ, రాగి పళ్ళెం కానీ, రాగికి సంబంధించిన ఏ వస్తువునైనా ఈ కార్తీక మాసంలో సోమవారం నాడు కానీ ఆదివారం నాడు కానీ ఎవరైనా పురోహితుడికి కావచ్చు, బ్రాహ్మడికి కావచ్చు దానంగా ఇచ్చినట్లయితే ఆ సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. ఎందుకంటే సూర్యుడికి ఇష్టమైన లోహము రాగి కాబట్టి ఆయన యొక్క అనుగ్రహాన్ని రాగి పాత్ర దానం చేయడం వల్ల మీరు పొందగలుగుతారు. కాబట్టి ఇది ప్రత్యేకమైన సూచన జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి వివాహం కాకపోయినా లేదా పిల్లలు కలగకపోయినా ఇదే పరిహారాన్ని మీరు పాటించండి. ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందవలసిందిగా కోరుకుంటూ నమస్తే.